Praise the lord. దేవుడు మనతో ఉండగా మనకి ఏ ప్రమాదమూ సంభవించదు కదా. ఇదే లాజిక్ను ఆ రోజు ఇశ్రాయేలీలు ఫాలో అయ్యారు. దేవుని మందసం మనతో ఉండగా మనం తప్పకుండా ఈ యుద్ధంలో గెలుస్తాం అని నమ్మారు. దేవుని మందసం వారితో ఉన్నప్పటికీ వారు ఆ యుద్ధంలో ఎందుకు ఓడిపోయారో, ఇశ్రాయేలీల వద్ద మాత్రమే ఉండవలసిన దేవుని మందసం ఫిలిష్తీయుల వద్దకు ఎందుకు వెళ్ళిందో, చరిత్రనే ఒక మలుపు తిప్పిన ఆ యుద్ధ చరిత్ర ఏమిటో, ఆ పూర్తి వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజుల్లో ఇస్రాయేలీలు దేవుడిని షీలోహులో ఉన్న మందిరంలో ఆరాధిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో దేవుని మందసం కూడా షీలోహులో ఉన్న దేవుని మందిరంలోనే ఉండేది. అప్పుడు ఏలీ అనే వ్యక్తి యాజకుడిగా ఉండేవాడు. కానీ అతను ముసలివాడు అయిపోయిన కారణంగా అతని ఇద్దరు కుమారులు యాజకత్వం చేస్తూ ఉన్నారు. అప్పటికి సమూయేలు చిన్న వయసులో ఉన్నాడు. అతను కూడా షీలోహులో ఉండి దేవుని మందిరంలో దేవుని సేవ చేస్తూ ఉండేవాడు. అలాంటి ఆ రోజుల్లో ఒక యుద్ధంలో ఇస్రాయేలీలు ఫిలిష్తీయులపై చాలా దారుణంగా ఓడిపోయారు. ఆ యుద్ధంలో ఫిలిష్తీయులపై ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో షీలోహులో ఉన్న దేవుని నిబంధన మందసాన్ని ఎబెనెజర్కు, అంటే యుద్ధంలోకి ఇశ్రాయేలు తీసుకుని వచ్చారు. అయినప్పటికీ వారు యుద్ధంలో ఎందుకు ఓడిపోయారు? దేవుని నిబంధన మందసం వారితో ఉన్నప్పటికీ వారు ఎందుకని ఆ యుద్ధంలో గెలవలేకపోయారు? కారణం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ రోజు ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం ఏ ప్రాంతంలో జరిగిందో ఆ లొకేషన్ మ్యాప్ను కూడా ఈ వీడియోలో చూద్దాం. న్యాయాధిపతుల కాలంలో సమూయేలు బాల్యంలో ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు ఒక గొప్ప యుద్ధం జరిగింది. ఈ యుద్ధం చరిత్రలో మిగిలిపోయింది. ఎందుకంటే ఈ యుద్ధంలో ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందు ఓడిపోవడమే కాకుండా తమతో పాటు యుద్ధంలోనికి తెచ్చుకున్న దేవుని నిబంధన మందసాన్ని కూడా పోగొట్టుకున్నారు. అది చరిత్రలో గుర్తుంచుకోవలసిన యుద్ధం. కాబట్టి ఈ యుద్ధం గురించి మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఆ రోజు జరిగిన ఆ యుద్ధం గురించి సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ఆ రోజు అక్కడ యుద్ధం జరిగిన ప్రదేశంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఉన్న హేరోద్ the great ఒక నగరాన్ని నిర్మించాడు. తన తండ్రి గౌరవార్థం అక్కడ ఒక స్మారక చిహ్నాన్ని కూడా హేరోదు నిర్మించాడు. ఆ స్మారక చిహ్నం ఇదే. ఆ నగరానికి అంతిప్రతీస్ అనే పేరు కూడా పెట్టాడు. ఆ నగర శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. బైబిల్లో ఆ నగరం పేరు అంతిప్రతి అని వ్రాయబడి ఉంది. ఆ రోజు ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగిన ప్రదేశం ఇదే. ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగిన ఆ సమయంలో ఇస్రాయేలీలు Ebenezer అనే ప్రదేశంలో ఉండి, ఫిలిష్తీయులు అఫెకు అనే ప్రదేశంలో ఉండి యుద్ధం చేశారు. పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ త్రవ్వకాలు జరిపినప్పుడు Ebenezer అనే ప్రదేశం అలాగే ఆఫెకు అనే ప్రదేశం చాలా దగ్గరగా ఉన్నాయని, ఆ రెండిటి మధ్య దూరం కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే అని నిర్ధారించారు. ఈ మ్యాప్లో చూడండి, ఇదిగో ఇక్కడ షీలోహ్ అనే పేరు కనబడుతుంది కదా.
అప్పుడు ఇశ్రాయేలీలు షిలోహు అనే ఈ ప్రదేశం నుండి Ebenezer అనే ప్రాంతం వరకు ప్రయాణం చేసి ఇక్కడే వారు టెంట్లు వేసుకున్నారు. దాని ఎదురుగుండా అఫెకు అనే ఒక ప్లేస్ కనబడుతుంది కదా, ఆ ప్రదేశంలో ఫిలిష్తీయులు వచ్చి వారు కూడా టెంట్లు వేసుకొని అక్కడ ఉన్నారు. ఇది ఇస్రాయేల్ దేశంలో ఆ రోజు యుద్ధం జరిగిన లొకేషన్. ఆ రోజు ఏం జరిగిందంటే, అప్పటికి ఇశ్రాయేలీలకు రాజు లేడు. ఇస్రాయేలీలు న్యాయాధిపతులచే పరిపాలించబడుతూ ఉన్నారు. అప్పుడు సమూయేలు బాలుడిగానే ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇస్రాయేలీలు ఫిలిష్తీయులపై యుద్ధం చేయాలని ఇస్రాయేలీలే ఫిలిష్తీయులపై యుద్ధాన్ని ప్రకటించారు. కాబట్టి ఇస్రాయేలీలు ఫిలిష్తీయులకు Ebenezer, అఫెకు అనే రెండు ప్రదేశాల మధ్య యుద్ధం జరిగింది. ఆ మొదటి రోజు యుద్ధం జరిగినప్పుడు సుమారు 4000 మంది ఇస్రాయేలీలు యుద్ధంలో చనిపోయారు. కాబట్టి ఇస్రాయేలీలు మనం యుద్ధంలో ఓడిపోవడం ఏమిటి, దేవుడు మనకు ఎందుకు ఇలా చేశాడు అని ఎంతగానో బాధపడ్డారు. ఆ సమయంలో వారికి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, షీలోహులో ఉన్న దేవుని నిబంధన మందసాన్ని తీసుకుని వచ్చి మన మధ్య ఉంచుకుని మనం యుద్ధం చేస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, గెలిపిస్తాడు. శత్రువులు మన ముందు తప్పనిసరిగా ఓడిపోతారు, పారిపోతారని భావించారు. కాబట్టి ఇశ్రాయేలీలలో కొంతమందిని Ebenezer వద్ద నుండి షీలోహుకు పంపి దేవుని యొక్క నిబంధన మందసాన్ని యుద్ధం జరుగుతున్న ప్రదేశానికి తీసుకుని వచ్చారు. నిజానికి యుద్ధంలోనికి దేవుని నిబంధన మందసాన్ని తీసుకుని వెళ్లే అలవాటు ఇశ్రాయేలీలకు లేదు. చరిత్రలో అంతకుముందు ఎప్పుడూ యుద్ధంలోనికి దేవుని మందసాన్ని ఇశ్రాయేలీలు తీసుకుని వెళ్ళలేదు. కానీ ఈసారి వారు ఖచ్చితంగా గెలవాలనే ఉద్దేశంతో దేవుని నిబంధన మందసాన్ని యుద్ధంలోనికి తీసుకుని వచ్చారు. అదే వారు చేసిన పెద్ద పొరపాటు. అప్పటికి వారికి యాజకుడు ఏలీ అయినప్పటికీ ఏలీ ముసలివాడు అయిపోయిన కారణంగా అతని ఇద్దరు కొడుకులు యాజకత్వం చేస్తూ ఉన్నారు. ఏలీ కుమారులలో ఒకడి పేరు హోప్ని, ఇంకొకటి పేరు ఫినెహాస్. వారిద్దరూ దేవుని నిబంధన మందసంతో పాటు యుద్ధంలోనికి వచ్చారు. ఆ నిబంధన మందసం వద్ద ఈ ఇద్దరు యాజకులు నిలబడి ఉన్నారు. దేవుని మందసం తమ దండులోనికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి మేమే గెలుస్తామనే ఉద్దేశంతో ఇస్రాయేలీలు చాలా గట్టిగా కేకలు వేశారు. ఆ కేకలకి భూమి దద్దరిల్లిపోయింది అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. కాబట్టి వారు ఆ రోజు ఎంత గట్టిగా కేకలు వేశారో అర్థం చేసుకోవచ్చు. ఈ కేకలు విన్న వారి ఎదురుగా ఉన్న అఫెకులో ఉన్న ఫిలిష్తీయులు ఇస్రాయేలీలు ఇంత గట్టిగా కేకలు ఎందుకు వేస్తున్నారు అని భయపడ్డారు. ఇస్రాయేలీలు ఎందుకు ఇంత గట్టిగా కేకలు వేస్తున్నారని వారు ఆరా తీసినప్పుడు షిలోహులో దేవుని మందిరంలో ఉన్న దేవుని నిబంధన మందసం వారి మధ్యలోకి తెచ్చుకున్నారని ఫిలిష్తీయులకు తెలిసింది. అయితే ఈసారి ఖచ్చితంగా ఇస్రాయేలీలే గెలుస్తారు అని ఫిలిష్తీయులకు అర్థమైంది. కాబట్టి ఫిలిష్తీయులు ఇలా అనుకున్నారు, అయ్యో మనం ఇప్పుడు చాలా గొప్ప ఇరకాటంలో పడిపోయాం. ఇప్పుడు జరిగినట్లు ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా జరగలేదు.
అంటే ఇశ్రాయేలీలు ఎప్పుడు యుద్ధంలోనికి దేవుని నిబంధన మందసాన్ని తీసుకొని రాలేదు. మహాశూరుడైన ఇశ్రాయేలీల దేవుని చేతిలో నుండి మనల్ని ఎవరు విడిపిస్తారు? ఐగుప్తులో అనేక తెగుళ్లను రప్పించి ఐగుప్తీల చేతిలో నుండి ఇశ్రాయేలీలను విడిపించిన దేవుడు ఈయనే కదా. ఈయన ముందు మనం ఖచ్చితంగా ఓడిపోతాం. కాబట్టి ఈసారి మనం ఇశ్రాయేలీలకు దాసులం అవ్వకుండా ఉండాలంటే మనమందరం ధైర్యం తెచ్చుకొని యుద్ధాన్ని చాలా బలంగా చేయాలి. ప్రాణాలకు తెగించి పోరాడాలి. చావో బ్రతుకో ఇప్పుడే తేల్చుకోవాలి అని వారిలో ఒకరికొకరు చెప్పుకున్నారు. కాబట్టి ఆ రోజు యుద్ధం చాలా తీవ్రంగా, భయంకరంగా జరిగింది. దేవుని మందసం ఇశ్రాయేలీల మధ్య ఉన్నప్పటికీ ఆ రోజు కూడా ఇశ్రాయేలీలలో మరలా 30,000 మంది చనిపోయారు. కాబట్టి ఇశ్రాయేలీలలో బ్రతికి ఉన్న మిగిలిన వారు తమ డేరాల వరకు, అంటే Ebenezer అనే ఊరి వరకు పారిపోయారు. ఆ సమయంలో ఫిలిష్తీయులు దేవుని నిబంధన మందసాన్ని వాళ్లతో తీసుకువెళ్ళడానికి మందసం వద్దకు వచ్చారు. ఆ సమయంలో అక్కడ ఉన్న యాజకుడైన ఏలీ కొడుకులు హోప్ని, ఫినెహాసులను కూడా వారు చంపి దేవుని నిబంధన మందసాన్ని ఫిలిష్తీయులు తమతో తీసుకుని వెళ్లిపోయారు. దేవుని నిబంధన మందసం వారి మధ్య ఉన్నా కూడా వారు ఆ యుద్ధంలో ఎందుకు గెలవలేదు అని ఆలోచిస్తే, ఆ రోజు ఇశ్రాయేలీలు కేవలం దేవుని మందసాన్ని యుద్ధంలో తమ వద్దకు తీసుకుని వచ్చారు. కానీ వారు దేవునికి అవిధేయులుగా జీవిస్తూ ఉన్నారు. అంతేకాదు, ముఖ్యంగా యాజకుడైన ఏలీ కుమారులు ఇద్దరు చాలా చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నారు. దేవునికి దహనబలిగా అర్పించడానికి తీసుకుని వచ్చిన జంతువు యొక్క మాంసాన్ని దేవునికి బలి అర్పించక ముందే అందులో కొంత మాంసాన్ని ఆ యాజకులైన హోప్ని, ఫినెహాసులిద్దరూ తినేసేవారు. ఈ కారణం చేత ఆనాటి ఇశ్రాయేలీలు దేవునికి బలి అర్పించడానికి జంతువులను తీసుకుని రావడానికి కూడా ఇష్టపడేవారు కాదు. పైగా దేవుని ఆలయానికి వచ్చిన స్త్రీలతో ఆ యాజకులైన హోప్ని, ఫినెహాసులు చాలా చెడ్డగా ప్రవర్తించేవారు. ఈ కారణం చేతే దేవుడే వారికి విరోధమైపోయాడు. దేవుడు వారిని చంపాలని నిర్ణయించుకున్నాడు. అందుచేత ఆ రోజు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో చాలా దారుణంగా ఓడిపోయారు. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు గాని, మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు గాని బైబిల్ మన వద్ద పెట్టుకుంటాం. చాలాసార్లు బైబిల్ను మన తల దిండు క్రింద పెట్టుకుని నిద్రపోతూ ఉంటాం. మన దగ్గర బైబిల్ ఉందిలే, ఇప్పుడు మనకి ఏం కాదు అని భావిస్తాం. నిజంగా బైబిల్ ఉండవలసింది మన చేతులలో, తల దిండు క్రింద కాదు. మన హృదయంలో బైబిల్ వాక్యం ఉండాలి. అంటే ప్రతిరోజు మనం బైబిల్ను తప్పకుండా చదువుతూ ఉండాలి. అంతేకాదు, దేవుని యందు భయభక్తులు కలిగి బైబిల్ ప్రకారం మనం జీవించాలి. ఆ సమయంలో బెన్యామీను గోత్రానికి చెందిన ఒకడు యుద్ధ భూమి నుండి పరిగెత్తుకుంటూ వస్తూ తన బట్టలను చింపుకొని తన నెత్తిపై ధూళి పోసుకుని షీలోహులో ప్రవేశించాడు. యుద్ధంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆనాటి యాజకుడైన ఏలీ ఎంతో భయం భయంగా త్రోవ పక్కన కుర్చీ వేసుకుని కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో బెన్యామీనీయుడు చెప్పిన మాటలు విని అక్కడ ఉన్న ప్రజలందరూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉన్నారు. అప్పటికి ఏలీకి 98 సంవత్సరాలు. అతను చాలా ముసలివాడు అయిపోయాడు. కాబట్టి అతని కళ్ళు కనబడడం లేదు. పైగా అతను స్థూలదేహి అని బైబిల్లో వ్రాయబడింది. అంటే చాలా లావుగా ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లో అతని వద్దకు వచ్చిన ఆ బెన్యామీనీయుడిని యాజకుడైన ఏలీ, నాయనా, యుద్ధంలో ఏం జరిగింది అని అడిగాడు. అతను ఏడుస్తూ ఇలా చెప్పాడు, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందర నిలవలేకపోయారు. ఇశ్రాయేలీలలో 30,000 మంది చనిపోయారు. హోప్ని ఫినిహాసు అని నీ ఇద్దరు కుమారులు కూడా యుద్ధంలో చనిపోయారు. అంతేకాకుండా ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని కూడా తమతో తీసుకుని వెళ్లిపోయారు అని చెప్పాడు. దేవుని మందసం అనే మాట వినగానే యాజకుడైన ఏలీ ఒక్కసారిగా భయపడ్డాడు. అంతేకాదు, దేవుని మందసం వారితో తీసుకుని వెళ్లిపోయారు అనే మాట వినగానే ఏలీ తన కూర్చున్న కుర్చీ మీద నుండి తలక్రిందులుగా క్రిందికి పడిపోయి మెడ విరిగి చనిపోయాడు. ఆ సమయంలో ఏలీ కోడలైన ఫినిహాసు భార్య గర్భంతో ఉంది. అవి ఆమె ప్రసవించే రోజులు. ఆమెకు కూడా ఈ విషయం తెలిసింది. అంటే తన భర్త, తన భర్త సహోదరుడు, తన మామగారైన ఏలీ, ఇంకా వేల మంది ఇశ్రాయేలీలు యుద్ధంలో చనిపోయారని, అంతేకాకుండా దేవుని మందసం కూడా వారి వద్ద నుండి తీసుకుని వెళ్ళబడిందని తెలియగానే ఆమె నిండు గర్భంతో అప్పటికి ఉంది కాబట్టి ఆమె వెంటనే ప్రసవించింది. ప్రక్కన ఉన్న స్త్రీలు ఆమెకు ధైర్యం చెబుతూ, నువ్వు భయపడవద్దు, నీకు మగపిల్లవాడు పుట్టాడు అని చెప్పారు. అయినప్పటికీ ఆమె ఆ విషయం గురించి ఆలోచించకుండా, దేవుని మందసం మనల్ని వదిలి వెళ్ళిపోయింది కాబట్టి దేవుని ప్రభావం ఇశ్రాయేలీల నుండి బయటకు వెళ్ళిపోయింది అని చెప్పింది. ఆ తర్వాత తనకు పుట్టిన మగపిల్లవాడికి ఈకాబోదు అని పేరు పెట్టి వెంటనే ఆమె కూడా అక్కడే మరణించింది. ఆ రోజు ఈ విధంగా జరిగింది. ఆ రోజు యుద్ధం జరిగిన ప్రదేశం ఇదే. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోదు రాజు, అంటే 2 సంవత్సరాల లోపు పిల్లలను చంపిన హేరోదు రాజు అఫెకులో ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించి దానికి తన తండ్రి పేరు పెట్టాడని మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా. ఆ ఊరికి అంతిప్రతి అనే పేరు కూడా హేరోదు అప్పుడు పెట్టాడు. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 30వ వచనంలో ఈ అంతిప్రతి అనే పేరు వ్రాయబడి ఉంది. క్రీస్తుకు పూర్వం అనగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే 9వ సంవత్సరంలో హేరోద్ the great ఈ అంతిప్రతి అనే పట్టణాన్ని, ఆ ప్రక్కనే కైసరియా అనే పట్టణాన్ని రెండింటినీ నిర్మించాడు అని చరిత్ర చెబుతోంది. అపోస్తులుడైన పౌలు కాలంలో ఒకసారి పౌలును చంపాలని యూదుల పెద్దలందరూ నిర్ణయించుకున్నప్పుడు అతన్ని సైనికులు కైసరియకు తీసుకుని వచ్చారు అని బైబిల్లో వ్రాయబడి ఉంది కదా. పౌలును కైసరియకు తీసుకుని వచ్చే సమయంలో ఆ రాత్రి చాలా ప్రొద్దుపోయింది. అందుచేత ఆ రాత్రిపూట అంతిప్రతిలో పౌలు ఒక రాత్రి గడిపినట్లుగా మనం అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 31వ వచనంలో చదువుతాం. బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి విషయం యథార్థమైన విషయమేనని, దానికి ఆధారాలు ఇంకా సజీవ సాక్ష్యాలుగా మన ముందు ఉన్నాయని ఈ వీడియోలను, ఈ ప్రదేశాలను చూస్తుంటే మనకు అర్థమవుతుంది కదా. ఇదిగో ఆ రోజు హేరోద్ the great కట్టిన ఆ అంతిప్రతి అనే పట్టణం శిథిలమై ఇప్పుడు ఇలా ఉంది. దీని ప్రక్కన కైసరి అనే పట్టణం కూడా శిథిలమైపోయి ఆనాటి చరిత్రకు ఆనవాళ్లుగా అనేక ప్రదేశాలను చూపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది హేరోదు కట్టిన కైసరియా అనే పట్టణమే. కైసరియా అనే ఆ పట్టణం గురించి కొన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, చూడని వారు చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.